Unit 1 Varnamala.
Paraking. Namaste.
ఈరోజు మనం వర్ణమాల, వర్ణ విభజన, అక్షరాల భేదాలు మరియు తెలుగు భాషలోని ప్రత్యేకతలు గురించి వివరంగా తెలుసుకుందాం. ఇది ప్రత్యేకంగా దృష్టి పరిమితి కలిగిన వారికి సహాయపడేలా రూపొందించాం. ఈ పాఠాన్ని నెమ్మదిగా, స్పష్టంగా వినండి.
Quote 1.
1. వర్ణమాల అంటే ఏమిటి? భాషలో ఉపయోగించే ధ్వనులను రాతలో వ్యక్తీకరించేందుకు ఉపయోగించే గుర్తుల సమితినే వర్ణమాల అని అంటారు. వర్ణం అంటే ఒక్కసారి మాత్రమే పలికే ధ్వని. అక్షరం అంటే ఒకేసారి పలికే ధ్వనుల సముదాయం. ఉదాహరణగా, మ అనేది ఒక వర్ణం. శ్రీ అనేది ఒక అక్షరం. ఇందులో అష్ ప్లస్ అర్ ప్లస్ ఈ అనే మూడు వర్ణాలు ఉంటాయి.
Quote 1.
2. Telugu Varnamala. తెలుగు భాషలో 56 అక్షరాలు ఉన్నాయి. వీటిని మూడు భాగాలుగా విభజించవచ్చు. అచ్చులు, స్వరాలు, 16 హల్లులు, వ్యంజనాలు, 37 ఉభయాక్షరాలు, 3. తెలుగు వర్ణాలను మరో మూడు రకాలుగా విభజిస్తారు. అచ్చులు, ఉభయాక్షరాలు, హల్లులు.
1.
3 అచ్చులు, స్వరాలు. అచ్చులను ప్రాణాలు లేదా స్వరాలు అని కూడా అంటారు. అచ్చులు స్వతంత్రంగా పలికే ధ్వనులు. ఇవి 16 ఉంటాయి. తెలుగు అచ్చులు ఇవే: అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు, ఏ, ఏ, I, O, ఓ, ఔ, అం, అహ్. అచ్చులను ఒక మాట్రా కాలం, రెండు మాట్రాల కాలం, మూడు మాట్రాల కాలం ప్రకారం విభజిస్తారు. హ్రస్వ స్వరాలు, తక్కువ కాలం ఉచ్చారణ అ, ఇ, ఉ, రు, ఏ, ఓ. దీర్ఘ స్వరాలు, రెండు మాట్రాల ఉచ్చారణ ఆ, ఈ, ఊ, రు, ఏ, ఓ. ప్లుత స్వరాలు, మూడు మాట్రాల ఉచ్చారణ ఐ, ఔ.
1.
4 హల్లులు, వ్యంజనాలు. హల్లులకు ప్రాణం లేదు అంటే వీటి ఉచ్చారణకు అచ్చుల సహాయం అవసరం. ఇవి 37 ఉంటాయి.
హల్లుల ప్రధాన విభజనలు స్పార్శక్షరాలు టచ్ సౌండ్స్ క, క, త, త, ప అంతస్థాలు ఇంటర్మీడియట్ సౌండ్స్ య, ర, ల, వ ఉష్మేక్షరాలు బ్రెత్ సౌండ్స్ స, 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 హ అనునాసికాలు నేజల్ సౌండ్స్ న, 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 మ. 1.
5 ఉభయాక్షరాలు. తెలుగు భాషలో 3 ఉభయాక్షరాలు ఉంటాయి. ఇవి అచ్చుల మాదిరిగా మరియు హల్లుల మాదిరిగా వ్యవహరిస్తాయి. అవి అం, అహ్, విసర్గ.
Quote 1.
6 వర్ణ విభజన. తెలుగు వర్ణాలను ఉచ్చారణ స్థలం, ఉచ్చారణ రీతిని బట్టి వేర్వేరుగా విభజిస్తారు.
కంఠ్యాలు, throat sounds, క, ఖ, గ, ఘ, నా తాళవ్యాలు, palate sounds, క, చ, జ, ఝ, నా మూర్ధన్యాలు, cerebral sounds, త, థ, ద, ధ, నా దంత్యాలు, dental sounds, త, థ, ద, ధ, నా ఓష్ట్యాలు, lip sounds, ప, ఫ, బ, భ, మ. 1. 7 వర్ణ సమాసం, consonant combinations.
Telugu భాషలో కొన్ని ప్రత్యేకమైన సంయుక్త అక్షరాలు ఉంటాయి. ద్విత్వాక్షరాలు, ఒకే హల్లును రెట్టింపు చేయడం. ఉదా, అక్క, గగ, చ. సంయుక్తాక్షరాలు, రెండు వేర్వేరు హల్లుల కలయిక. ఉదా, క్ష, త్ర, స్ర. సంశ్లేషాక్షరాలు, మూడు హల్లులు కలిసి ఉండే అక్షరాలు. ఉదా, జ్ఞ, హ.
1,
8 Telugu Varnamala ప్రత్యేకతలు. తెలుగు భాషలో అచ్చ తెనుగు మరియు సంస్కృతాంశ తెలుగు అని రెండు విభాగాలు ఉంటాయి. తెలుగు భాష చక్కని శబ్ద సంపద కలిగిన భాష. తెలుగు అక్షరాలు సున్నితమైన లయతో పలికే విధంగా ఉంటాయి. సారాంశం. ఈ పాఠంలో మనం Telugu Varnamala, అక్షరాల విభజన, హల్లులు, అచ్చులు, వర్ణ విభజన, ఉచ్చారణ రీతులు గురించి వివరంగా నేర్చుకున్నాం. అక్షరాలను మూడుగా విభజించాం. 1. అచ్చులు, స్వతంత్రంగా పలికే అక్షరాలు.
2,
హల్లులు, అచ్చుల సహాయంతో పలికే అక్షరాలు.
3.
ఉభయాక్షరాలు, ప్రత్యేకమైన లక్షణాలతో ఉన్న అక్షరాలు. తెలుగు వర్ణాలను ఉచ్చారణ స్థలాన్ని బట్టి వేర్వేరుగా వర్గీకరించాం. కంఠ్యాలు, తాలవ్యాలు, మూర్ధన్యాలు, దంత్యాలు, ఓష్ఠ్యాలు. సంయుక్త అక్షరాల గురించి తెలుసుకున్నాం. ద్విత్వాక్షరాలు, సంయుక్తాక్షరాలు, సంశ్లేషాక్షరాలు. ఈ పాఠాన్ని పూర్తిగా అర్థం చేసుకోవడానికి మళ్ళీ వినండి. ముగింపు. ఈ పాఠంలో Telugu Varnamala, అక్షరాల భేదాలు, హల్లులు, అచ్చులు, ఉచ్చారణ రీతులు గురించి పూర్తిగా వివరించాం. ఇలాంటి మరిన్ని పాఠాలను వినేందుకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.